దొండకాయతో మనం రకరకాల రెసిపీస్ చేసుకుంటామండి. ఫ్రై చేసుకుంటాము, కొబ్బరితో మిక్స్ చేసి చేసుకుంటాము, దొండకాయ కొత్తిమీర కారం చేసుకుంటాము, ఇగురు చేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాము. కానీ ఈ విధంగా పులుసు చేసుకుని తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా బాణలు పెట్టేసుకున్నామండి. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 స్లిట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని దాంట్లో టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా ఆయిల్లో ఫ్రై అవనిస్తామండి ఒక 2 నిమిషాల పాటు. ఇది కొంచెం ఫ్రై అయింది అనుకున్న తర్వాత దొండకాయ చీలికలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. ఒక్కొక్క దొండకాయని మనము హెడ్ అండ్ టైల్ కట్ చేసిన తర్వాత 4 పక్షాలుగా చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా దొండకాయలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేసేసుకుంటున్నామండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఈ లోపు నేను చిన్న కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ అంత వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటాము. ఆఫ్టర్ 5 మినిట్స్ కొంచెం అలా ఉడుకుతూ ఉండగా చింతపండు నుంచి తీసినటువంటి జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని మీకు పులుసు ఎంత తిక్కుగా కావాలి, తిన్గా కావాలనే దాన్ని బట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటారు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతిపిండి, అదేవిధంగా ఒక టీ స్పూన్ నిండా నువ్వుల పొడి యాడ్ చేసుకుంటామండి. ఒక టీ స్పూన్ నిండా బెల్లము యాడ్ చేసుకుంటాం, బెల్లం పౌడరు. మీరు నువ్వుల్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకుంటే ఇట్లా పులుసుల్లో వాడుకోవచ్చండి. అదేవిధంగా మెంతులు కూడా చాలా రుచినిస్తుంది అనమాట. ఇంకా 5 to 8 minutes పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే దొండకాయ పులుసు అద్భుతమైన రుచితో రెడీ అయిపోతుందండి. అసలు ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేను నేను. మీరు మళ్ళా మళ్ళా చేసుకుని ఎంజాయ్ చేస్తారనమాట. ఒకసారి మీరు టేస్ట్ చేస్తే కనుక ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటుంటే ఉంటుందండి, అద్భుతం అంతే. ఇంకా నేను మాటల్లో చెప్పలేను. డెఫినెట్గా ఒకసారి చేసుకుని ఎంజాయ్ చేయండి రెసిపీని. నువ్వుల్ని మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వాడుకోవచ్చండి.